హాయ్ అండి, ఈరోజు వీడియో కొబ్బరి రైస్ వంట తయారు చేసే విధానం చూపిస్తాను. ఇదిగో కొబ్బరి తురం లేదు, తురిమితే బాగుండేది. ముక్కలు చేసి మిక్సీ వేసాను, కొంచెం కలర్ తగ్గింది, వైట్గా ఉండాలనిపిస్తుంది నాకు. తయారు చేసే విధానం చూపిస్తాను. కొంచెం నెయ్యి వేడి చేసేస్తాను. సగం నెయ్యి సగం ఆయిల్, ఒక 3-4 స్పూన్లు సరిపోతుంది. అన్నం పొడి పొడిగా ఉంచుకొని చేసుకోవాలన్నమాట, బాగుండిద్ది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కొబ్బరి రైసు. ఆయిల్ కూడా వేసాను కొంచెం. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, జీడిపప్పులు వేసాను. కొంచెం ద్వారగా ఏగనిచ్చి తీసి జీడిపప్పులు అవి పక్కన వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు వేసాను. ఇప్పుడు కొబ్బరి వేసేస్తున్నాను. నేను పావుసేరు అన్నానికి ఒక 2 కొబ్బరి చిప్పలు వేస్తాను అనుకుంటా. ఇది పావుసేరు మీద కొంచెం ఎక్కువే ఉంది అన్నం. ఒక టెంకాయ వేసినట్టు కొంచెం సాల్ట్ వేసాను. ఇదిగో ఈ రైస్ ఇలా పొడి పొడిగా ఉంటే టేస్ట్ బాగుండిద్ది తినడానికి కూడా. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే వంట, టేస్ట్గా. పప్పులు అక్కడక్కడ తగులుతూ కొబ్బరి తగులుతూ నిజంగా బాగా మంచి టేస్ట్ ఉండిద్ది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను అన్నంలోకి సరిపడా చూసుకొని. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. కొంచెం కొత్తిమీర చల్లుకొని పప్పులు అవి చూపిస్తున్నాను. ఇది సర్వ్ చేసి టేస్ట్ చేసి చూపిస్తాను. నిజంగా కొబ్బరి రైస్ తింటుంటే తినాలనిపిస్తుంది. చాలామంది మాకు తింటే అరగదు అది ఇది అంటారు, కానీ బాగుండిద్ది, తినాలి. కొబ్బరి ఎక్కువ తినాలి మన బాడీకి. ఇదిగో టేస్ట్ చేస్తున్నాను. అసలు చేశాను కూడా, భలే ఉంది అసలు. మా డాలోడైతే నాకు నాకు అంటుంది. ఆమెకి ఎల్లో రైసు, కొబ్బరి రైసు ఇలాంటివి చాలా ఇష్టము. టేస్ట్ ఎలా ఉందంటే తినే పనిలో బిజీగా ఉంది. నిజంగా సూపర్గా వచ్చింది. ఇదిగో సూపర్గా ఉందంట, ఆమె ఎగురుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఆమె కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి.